ఈరోజు మనం CPM party senior నాయకులు, CPM party మాజీ అసెంబ్లీ ఫ్లోర్ లీడర్ అయిన జూలకంటి రంగారెడ్డి గారి గురించి తెలుసుకుందాం. జూలకంటి రంగారెడ్డి గారు వారి రాజకీయ ప్రస్థానం మొత్తం కూడా కమ్యూనిస్టులతోనే జరిగింది. CPM party ద్వారానే వారు రాజకీయాల్లో ప్రవేశించి అంచెలంచెలుగా ఎదిగి అసెంబ్లీలోకి అడుగుపెట్టి అసెంబ్లీలో CPM party తరఫున కూడా అనేక పోరాటాలు, ప్రజాస్వామ్యంలో మనుగడ సాగించాలన్నా, ప్రజాస్వామ్యంలో న్యాయం సమానత్వం కావాలన్నా ఒక కమ్యూనిస్ట్ పార్టీ CPM party ద్వారానే సాధ్యమని కూడా జూలకంటి రంగారెడ్డి గారు ఎర్ర జెండా ద్వారానే అంతా పేదలకు మంచి జరుగుతుందని కూడా తెలియజేస్తున్నారు. కొన్ని కొన్నిసార్లు ప్రభుత్వాలు తప్పు చేయొచ్చని, ఆ తప్పు నేను వెంటనే సరిదిద్దుకొని ముందుకెళ్ళాలని కూడా జూలకంటి రంగారెడ్డి గారు తెలియజేస్తున్నారు. ప్రభుత్వ నిర్ణయాల్లోనూ ప్రభుత్వ ఆలోచనలోనూ ఒక కమ్యూనిస్టు ఆలోచనలాగా ఆలోచించాలని కూడా సూచిస్తున్నారు. కమ్యూనిస్ట్ పార్టీల ద్వారానే, CPM party ద్వారానే సమ అన్ని వర్గాలకు మేలు చేకూరుతుందని కూడా అంటున్నారు. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు కాలంలో జూలకంటి రంగారెడ్డి గారు అసెంబ్లీలో CPM party తరఫున ఫోర్ లీడర్గా వ్యవహరించారు. ఆ సమయంలో అప్పుడు అనేక మంది ముఖ్యమంత్రులు మారారు. దాదాపు డాక్టర్ వైఎస్ఆర్ రెడ్డి గారు, రోసి గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు. అందరూ ముఖ్యమంత్రులతో కూడా వీరికున్న అనుబంధాన్ని, సంబంధాన్ని ఉపయోగించుకొని అనేక నిధులను పేదవాళ్లకు ఖర్చు పెట్టేలాగా, పేదవాళ్ళ సంక్షేమానికి ఉపయోగపడేలాగా కృషి చేశారని చెప్పవచ్చును. ప్రభుత్వం అధికారం ఉన్నా లేకపోయినా పేదల పక్షాన్నే తమ పోరాటం సాగుతుందని కూడా రంగారెడ్డి గారు తెలియజేశారు. కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ ఆ ఇబ్బందులన్నింటినీ కూడా మేము పక్కన పెట్టి పేదల కోసము, పేదల సంక్షేమం కోసమే కృషి చేస్తున్నామని కూడా అంటున్నారు. అదేవిధంగా ఫోర్ లీటర్ ఉన్న సమయంలో అసెంబ్లీలో తన వాణిని బలంగా వినిపించి పేదల తరపున అప్పుడు ప్రభుత్వాలకు పైన ఒత్తిడి తీసుకొచ్చి పేదల బుక్కు భూమిని ఇవ్వటము, ఇల్లు ఇవ్వటము, అనేక సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి చేయటంలో కూడా వీరు ముందున్నారని చెప్పవచ్చును.
పార్టీలు అధికారంలో ఉన్నప్పుడు కానీ లేనప్పుడు కానీ సమాన న్యాయం జరిగేలాగా చేయటమే CPM పార్టీ ధ్యేయమని కూడా అంటున్నారు. ఎర్ర జెండాలోనే పేదలకు, బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుందని కూడా జూలకంటి రంగారెడ్డి గారు తెలియజేస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో కానీ మా ఓట్ల శాతం అపరిమితంగా ఉందని, సీట్లు తగ్గితే తగ్గొచ్చు కానీ తమ ఓట్లు మాత్రం పదిలంగా ఉన్నాయని కూడా అంటున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వాలు తన ధోరణి మార్చుకొని, తన ఆలోచన మార్చుకొని పేద ప్రజల అభివృద్ధి కోసం కృషి చేయాలని కూడా తెలియజేస్తున్నారు. లేకపోతే ప్రజాస్వామ్య వ్యవస్థకి మనుగడ ప్రమాదం ఉందని, ప్రజాస్వామ్యంలో లోకశక్తులు ఏ రాజ్యం ఏలాలని కూడా బూర్జువా పార్టీలను తరిమి కొట్టాలని కూడా సూచిస్తున్నారు. బూర్జువా పార్టీల వల్ల దేశానికి, రాష్ట్రాలకు పెను ప్రమాదం ఉందని కూడా తెలియజేశారు. వాళ్ళంతా కూడా కొంతమంది వ్యక్తుల చేతుల్లోనే సంపద సృష్టించే విధంగా, సంపద పంపిణీ చేసే విధంగా కృషి చేస్తారని, అలాంటి వాళ్ళను కూడా మనము తరిమి కొట్టాలని కూడా జూలకంటి రంగారెడ్డి గారు తెలియజేస్తున్నారు. ఇప్పటికే మా పార్టీ ఒక కార్యాచరణ తయారు చేస్తుందని పేదల కోసం పోరాటానికి ఆ కార్యాచరణ అనుగుణంగా కూడా తాము పనిచేస్తామని కూడా సూచించారు. పార్టీ జాతీయ మహాసభల్లో కానీ రాష్ట్ర మహాసభల్లో కానీ అనేక తీర్మానాలు చేశామని కూడా అంటున్నారు. CPM పార్టీ కూడా ఆనాడే చెప్పిందని, కార్పొరేట్ శక్తులకి వల్లనే దేశం వెనకబడిపోతుందని, అది ఇప్పుడు వాస్తవమవుతుందని కూడా సంగతి ప్రజలందరూ గ్రహిస్తున్నారని, భవిష్యత్తు అంతా కూడా కమ్యూనిస్టులదే, ఎర్రజెండానే రాజ్యం మేలుతుందని కూడా జూలకంటి ఎంతో ఘంటాపథంగా తెలియజేస్తున్నారు. ప్రభుత్వాలు మారచ్చు, ముఖ్యమంత్రులు మారచ్చు, కానీ పేద బతుకులు మారట్లేదని కూడా ఆవేదన చేశారు. ఇప్పటికైనా పేదవారి సంక్షేమం కోసం కృషి చేయాలని, పేదవారు అభివృద్ధి చెందితేనే రాష్ట్రం అంతా కూడా అభివృద్ధి చెందుతుందని, రాష్ట్రంలో పేదరికం లేని సమాజం ధ్యేయంగానే తమ ప్రభుత్వం కృషి చేస్తుంది అనే విధంగా ప్రజలకు సందేశం ఇవ్వాలని కూడా రాష్ట్ర ప్రభుత్వాలకు నిర్ణయించుకున్నారు. కేంద్రంలో మోడీ ఒక తానే ఎదురులేదు అనే విధంగా పరిపాలిస్తున్నారని, అతని సంపాదన మొత్తం కొంతమంది కార్పొరేట్ శక్తులకు, కార్పొరేట్ వ్యక్తులకే దేశ సంపద మొత్తం కట్టబెడుతుందని, దీనివలన ఆర్థిక మాధ్యమం వచ్చే అవకాశం ఉందని, ఉద్యోగ అవకాశాలు కోల్పోయే ప్రమాదం ఉందని కూడా జూలకంటి అంటున్నారు. ఇలాంటి పద్ధతిని మార్చుకొని మోడీ ప్రభుత్వం సంపద అంతా కూడా పేదవాళ్ళ కోసం, పేద ప్రజల కోసం ఖర్చు చేయాలని కూడా సూచిస్తున్నారు. లేకపోతే మా కమ్యూనిస్ట్ పార్టీలు మరొక ఉద్యమానికి కూడా సిద్ధమవుతాయని కూడా హెచ్చరిస్తున్నారు. ఎప్పటికైనా తమ ప్రభుత్వంలో కానీ ప్రజాప్రభుత్వంలో కానీ మేమంతా కూడా ప్రజల కోసమే పనిచేస్తామని కూడా జూలకంటి అంటున్నారు. అదేవిధంగా అనేక రాష్ట్రాల్లో కూడా మోడీ అవలంబించే విధానాలు అవలంబించడం వల్ల ప్రజలు వాటన్నింటిని కూడా తిరస్కరిస్తున్నారని కూడా తెలియజేస్తున్నారు. తెలంగాణలో CPM పార్టీ చాలా బలంగా ఉందని, కొన్ని చోట్ల తమ పార్టీ గెలుపోవటంలో శాసించే స్థాయిలో ఉందని కూడా అంటున్నారు. కొన్ని కారణ కారణాల వల్ల తమ పార్టీకి సీట్లు తగ్గినప్పటికీ ఏమాత్రం ఆధారపడాల్సిన పని లేదని, తమ పార్టీ చాలా బలంగా ఉందని, రాబోయే రోజుల్లో తెలంగాణలో కూడా తమ పార్టీ ఒక నిర్మాణాత్మకమైన శక్తిగా మారుతుందని కూడా జూలకంటి రంగారెడ్డి అంటున్నారు. ప్రభుత్వాలు రావటం కానీ ప్రభుత్వాలు మారటం వల్ల ఒరిగేది ఏం లేదని, ప్రభుత్వ ఆలోచనలు మారాలని, పేదవాళ్ళకు సంక్షేమ కార్యక్రమం అందించాలని కూడా సూచిస్తున్నారు. ఆనాడు సంవత్సరం క్రితం గద్దెనెక్కిన తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి సర్కారు పేదల కోసం పాటుపడాలని కూడా సూచించినారు. పేదల అభ్యుదయం కోసమే పోరాడాలని కూడా అంటున్నారు. లేకపోతే ప్రజాస్వామ్యంలో అతనికి సరైన సమాధానం చెబుతారని కూడా తెలియజేస్తున్నారు. ఏ రేవంత్ రెడ్డి సర్కారు ఏదైతే ఆరు గ్యారెంటీలు ఇచ్చిందో అవన్నింటిని కూడా సక్రమంగా అమలు చేయాలని కూడా జూలకంటి రంగారెడ్డి గారు అంటున్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలే కాకుండా ప్రజల పట్ల ఉన్న సమస్యల పట్ల కూడా, అప్పుడప్పుడు ఉన్న సమస్యల పట్ల కూడా అవగాహన చేసుకొని పరిపాలన మరింత మెండుగా అందించాలని, పేదవాడి తరపున పోరాడాలని కూడా తెలియజేస్తున్నారు. పేదవాడి తరపున పథకాలు కానీ అందిస్తే పేదవారి స్థితిగతులు మారితే గ్రామాల స్థితిగతులు మారుతాయని, గ్రామాల స్థితిగతులు మారితే జిల్లా స్థితిగతులు మారుతాయని, జిల్లా స్థితిగతులు మారితే రాష్ట్రాల స్థితిగతులు మారుతాయని, రాష్ట్రాల స్థితిగతులు మారితే దేశం యొక్క భౌగోళిక స్వరూపం మారిపోతుందని కూడా జూలకంటి రంగారెడ్డి గారు ఎంతో వినయంగా తెలియజేస్తున్నారు.
ఇది అయినప్పటికీ తమ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కారు ఇప్పటికైనా పేదల పక్షాల నుండి తమ ప్రభుత్వం ఎలా పూర్తిని ఎలా అయితే విజయోత్సవాలు జరుపుకున్నారో, సంబరాలు చేసుకుంటున్నారో ఆ సంబరాల్లో కూడా పేదవారి మొహాలు చూడాలని కూడా జూలకంటి రంగారెడ్డి గారు ఆశాభావం చేశారు. ప్రభుత్వాలు కానీ మారటం కాదు, పేదల తలరాత మారాలని కూడా జూలకంటి రంగారెడ్డి గారు తెలియజేస్తున్నారు. ఇక్కడ మనకు విషయం ఏంటంటే, కమ్యూనిస్ట్ పార్టీలు పేదల తరపున పోరాడినప్పుడు మిగతా ప్రతిపక్ష పార్టీలు కూడా కమ్యూనిస్ట్ పార్టీ సపోర్ట్ చేయాలని కూడా జూలకంటి రంగారెడ్డి గారు సూచిస్తున్నారు. మిగతా పార్టీలు సపోర్ట్ ఉన్నా లేకపోయినప్పటికీ ఎర్ర జెండా ద్వారా తాము పోరాడతామని, తమకు మిగతా పార్టీలు కూడా కలిస్తే మరింతగా మెండుగా పోరాడతామని కూడా అంటున్నారు. ఇప్పటికైనా కమ్యూనిస్టుల సిద్ధాంతం, కమ్యూనిస్టుల ధ్యేయం పేదవాళ్ళని సమాజం నిర్మాణమే అని తెలియజేస్తున్నారు. ఆ పేదవాళ్ళని సమాజ నిర్మాణం కోసం తాము శాయశక్తులా కృషి చేస్తామని కూడా అంటున్నారు. రాబోయే రోజుల్లో పేదవారి తరపున తాము అనేక కార్య మేలు జరిగే విధంగా, పేదవారికి అనేక మేలు జరిగే విధంగా అనేక సంక్షేమ కార్యక్రమం అమలు దిశగా ప్రభుత్వాలపై పోరాడటానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని అంటున్నారు. భవిష్యత్తులో పేదవారి ఎజెండాగే తమ ఎజెండాగా తయారు చేసుకొని ప్రజల్లోకి వెళ్ళి ప్రభుత్వాలపైన ఒత్తిడి పెంచి మనల్ని ఒప్పించి మెప్పించి పేదవాళ్ళ హక్కులకు భంగం కా కలగకుండా పేదవాళ్ళకి ఇచ్చిన హామీలన్నింటినీ కూడా అమలు చేసే విధంగా సిపిఎం పార్టీ ముందుంటుందని కూడా తెలియజేస్తున్నారు. అనేక జిల్లాల్లో కూడా సిపిఎం పార్టీ బలమైన బలమైన శక్తిగా ఉందని నల్గొండ, ఖమ్మం, మహబూబ్నగర్లో, హైదరాబాదు నగరంలో, మరింత మిగతా జిల్లాల్లో కూడా వరంగల్లో కూడా తమ పార్టీ ఎంతో బలంగా ఉందని, త్వరలో తెలంగాణ వ్యాప్తంగా కూడా మా పార్టీ పాదయాత్రల ద్వారా, బస్సు యాత్రల ద్వారా చేసి పార్టీని మరింత బలోపేతం చేసి పేదల పక్షాన పోరాడటానికి తాము ఎంత సిద్ధంగా ఉంటామని కూడా జూలకంటి రంగారెడ్డి గారు తెలియజేస్తున్నారు. భవిష్యత్తు అంతా కూడా ఎర్ర జెండాదని, భవిష్యత్తు అంతా కూడా ఎర్ర జెండా వల్లనే న్యాయం జరుగుతుందని ప్రజలు భావిస్తున్నారని, అది ఎంతో కాలం లేదని, త్వరలోనే ఎర్ర జెండా వల్లనే సమాన న్యాయం జరుగుతుందని కూడా ఆశాభావం చేశారు.
For more updates, like, comment, subscribe to our channel. Hey darlings, గంటని click చేయడం మర్చిపోకండి.